అమ్మా, ఒళ్ళు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదురా నీకు. పర్వతం గుద్దినట్టు గుద్దావు. అమ్మా.
మావయ్య.
ఏమిట్రా ఏమిటా హడావుడి?
మీ పెద్దమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేస్తావా లేదా?
దానికి ఇంకా 20 ఏళ్ళైనా నిండందే అప్పుడే పెళ్ళి ఏమిట్రా? ఇంకా 2 ఏళ్ళాగు చేసుకుంది కానీ.
ఇంకో 2 ఏళ్ల? నీకు 35 దాటుతున్నాయి. మీ మామగారు నీకు పిల్లనిచ్చేదెప్పుడు, పెళ్ళయ్యేదెప్పుడు అని ఊళ్ళందరూ వెటకరం చేస్తున్నారు.
ఏడి సార్, ఎవరో ఏదో అనుకుంటే మనకేమిట్రా? సొంత మేనల్లుడివి, నీకు అన్యాయం చేస్తానా? మరి జానకితో కూడా ఒక ముక్క చెప్పాలిగా.
అయ్యగారు అయ్యగారు, పసిబిడ్డను చంపారని వీరిని పోలీసులకు పట్టియాలని పక్కూరు రాంబాబు వస్తున్నాడటయ్యా.
ఏమిట్రా?
పక్కూరోడు మనూరు వచ్చి నన్ను పోలీసులకు పట్టివ్వడమా? ఎంత ధైర్యం! వాడిని నడి రోడ్లో నిలబెట్టి 4 ముక్కల కింద నరికేస్తా. పదండ్రా.
మక్కలెరగదద్దే పోయేదానికి మట్టలు తాకేద్దురా. రై, నువ్వు ఇంటికి వెళ్ళు. రై
అయ్యా,
మన మనుషులు తీసుకెళ్ళి వాడి సంగతి తెలిసేయండి.
ఎవర్రా మీరు?
ఎవరమైతే మీకెందుకురా? ఇదే మీ అత్తగారు ఊరు అనుకున్నారా? ఊర్లోకి దూసుకొస్తున్నారు ఎవరి కోసం?
అన్నం పుణ్యం ఎరుగని పసిబిడ్డని జిల్లేడు పాలు పోసి చంపాడే ఆ నరసింహం. వాడి పాత్రలు విరగ్గొడదామని ఎక్కడ్రా వాడు?
ఎక్కడుంటే నీకెందుకురా? వాళ్ళ బిడ్డను వాళ్ళు చంపుకుంటారు, నరుక్కుంటారు. అడగటానికి నువ్వెవడే?
నేనా? ధర్మంగా మాట్లాడితే ధర్మరాజుని, ఎదురు తిరిగితే యమధర్మరాజుని.
పరాయురోడివి, మా ఊరు వచ్చి మాకే నీతులు చెబుతున్నావు.
ఏయ్, ఊరు feeling, area feeling, caste feeling ఎత్తేవనుకో ceiling ఊడిపోద్ది.
కొడతావా?
మామూలుగా కొట్టనురా. ఏ ఊరు మీది ఏ మట్టి మీది అని అంటున్నారో ఆ మట్టి మీదే మీ కాళ్ళు పెట్టనివ్వకుండా కొడతానురా.
ఏంటి, మా మట్టి మీదే మా కాళ్ళు పెట్టనివ్వకుండా కొడతావా? ఇప్పుడు నిలబడే ఉన్నాగా,
ఇకపై నిలబడరు.
కింద కాలు పెడితే కొట్టన్నావు కదూ, ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు?
ఈ ఊరు ఈ మట్టి మీద పిచ్చి సన్నాసుల్లారా, ఈ భారతదేశం అంతా ఒకే ఒక ఊరు. ఇప్పుడు చెప్పండి రా మీరందరూ. ఆహా, రౌడీల్లోనే ఇంత జాతీయ సమైక్యత ఉంది. ఎక్కడ్రా మీ ఊరి పెద్ద?
అయితే ఇప్పుడు ఏమంటావయ్యా?
పసిబిడ్డని జాలి లేకుండా జిల్లేడు పాలు పోసి చంపిన నీచుణ్ణి ఊరి పెద్దగా మీరే పోలీసులకు పట్టించండి.
పట్టించకపోతే?
పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టుకుంటూ నేనే పోలీస్ స్టేషన్ దాకా తీసుకెళ్తాను.
ఏ బెదిరిస్తున్నావా? స్వతంత్రం రాకముందు వచ్చాక కూడా ఈ ఊళ్ళో పోలీసులు అడుగు పెట్టలేదు. ఇక్కడ మేమేం చెబితే అది చట్టం, ఏం చేస్తే అది న్యాయం. ఇది మా ఊరి సాంప్రదాయం. ఆ సాంప్రదాయాన్ని కాదంటానికి నువ్వెవరు?
నేనా మీలాగా జాలి దయ మానవత్వం లేని మనిషిని కాదు.
పసిపిల్లను చంపుకున్న వాళ్ళకి లేని జాలి దయ నీకెందుకయ్యా? ఆడపిల్ల వద్దనుకున్నారు, చంపుకున్నారు. ఆ బిడ్డను 18 ఏళ్లు పెంచి పెద్ద చేసి కట్న కానుకలు ఇచ్చి ఎవరి చేతిలోనో పెడితే సుఖపడుతుందనే గ్యారంటీ ఏమైనా ఉందా?
ఆహా, ఆడపిల్ల బతుకుని గురించి అరగంటలో ఎంత వేదాంతం చెప్పారండి. తమ అమ్మగారు లోపలున్నారా?
ఆవిడ ఎప్పుడో పోయారు.
ఆవిడంతట ఆవిడే పోయారా లేక తమరే చంపారా?
నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు.
నీ గురించి ఎంత నీచంగా మాట్లాడినా అంత తక్కువే. నిన్ను కన్నది ఒక ఆడది, నిన్ను కట్టుకున్నది ఒక ఆడది. అమ్మగా జన్మనిచ్చి, చెల్లిగా అనురాగాన్ని పంచి, భార్యగా మమకారాన్ని పెంచిన.